ఆసియాలోనే అతిపెద్ద ఆదివాసీల మహాజాతరగా ప్రసిద్ధి చెందిన మేడారం జాతర కేంద్రంగా మంత్రుల మధ్య ముసలం మొదలైంది. అమాత్యుల మధ్య నెలకొన్న వివాదం కాస్త కాంగ్రెస్ ప్రభుత్వానికి మైనస్గా మారిపోతోందా? కోట్ల మంది భక్తులు తరలివచ్చే సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన అభివృద్ధి పనుల నిధుల విషయంలో మంత్రుల మధ్య ఆరోపణలు ప్రభుత్వానికి తలనొప్పిగా మారాయా? నిధుల వ్యవహారంలో తలెత్తుతోన్న వివాదాలు కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేస్తున్నాయా? పలు వివాదాల్లో చిక్కుకుంటున్న మంత్రుల కారణంగా ప్రజల్లో ప్రభుత్వం పలచనైపోతోందనే టాక్ వినబడుతోంది. తాజాగా టెండర్ల దుమారం కాంగ్రెస్ పార్టీలో కాకరేపింది. పైకి తమ మధ్య అలాంటి విభేదాలు లేవంటూ కలరింగ్ ఇస్తున్నప్పటికీ కూడా మంత్రుల మధ్య సఖ్యత లేనట్లే కనిపిస్తోంది. కాంగ్రెస్ పెద్దల జోక్యంతో కాస్త సర్దుకుపోతున్నట్లు కనిపిస్తోన్నా లోలోపల మాత్రం తమదే పైచే కావాలనే ఆరాటం ఉన్నట్టుగా కనిపిస్తోంది. మొత్తానికి మేడారం సమ్మక్క సారలమ్మ సాక్షిగా టెండర్ల వార్ పొలిటికల్ హీట్ అయితే పుట్టిస్తోంది. మేడారం మహాజాతరకు ప్రభుత్వం విడుదల చేస్తోన్న నిధులతో కాంగ్రెస్లో ముసలం పుడుతోంది. టెండర్ల లొల్లి, వాటాలు, కమిషన్ల విషయంలో మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డిల మధ్య నెలకొన్న విభేదాలతో మరోసారి కాంగ్రెస్ పార్టీలో రచ్చ తీవ్రస్థాయికి చేరుకుంది. కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు జరుగుతోన్న నేపథ్యంలో ఆయా పనులకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యవహారంలో మంత్రుల మధ్య తలెత్తిన పేచీ అటు పార్టీలోనూ ఇటు ప్రజల్లోనూ వారిని చులకన చేస్తోంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే మేడారం మహాజాతర భారీ ఏర్పాట్లు జరగనున్న తరుణంలో ఇదే జాతరకు సంబంధించినటువంటి టెండర్ల వ్యవహారం ప్రభుత్వంలోని ఇద్దరు ముఖ్యమైన మంత్రుల మధ్య పేచీని తెచ్చిపెట్టింది. దేవాదాయ శాఖ మంత్రి ప్రమేయం లేకుండానే టెండర్ల ప్రక్రియ, నిధుల మంజూరు వ్యవహారాల్లో మరో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జోక్యం చేసుకుంటున్నారంటూ సంబంధిత మంత్రి కొండా సురేఖ చేసిన ఆరోపణలు కాంగ్రెస్ పార్టీలో కలకలం రేపాయి. కోట్లాది రూపాయల అభివృద్ధి పనుల్లో జరిగే అక్రమాలను ప్రతిపక్షాలు, మీడియానో బయటపెట్టడం సర్వసాధారణం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో వారి లోపాలను వారే బయట పెట్టుకుంటున్నారు. వారు చేసే తప్పులను వేరొకరు ఎత్తి చూపేలోపే వారే బయట పెట్టేస్తారు. ప్రస్తుతం మేడారం టెండర్లకు సంబంధించి జరిగిన వివాదాస్పద ప్రక్రియ అదే కోవలోకి వస్తుంది. టెండర్ల వ్యవహారంలో జరిగిన బ్లండర్ మిస్టేక్స్పై సాక్షాత్తు మంత్రి గళమెత్తడంతో ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. వివాదాల కేరాఫ్ అడ్రస్గా పేరు పొందిన మంత్రి సురేఖ మరోసారి మంత్రుల మధ్య తలెత్తిన వివాదాన్ని డప్పు వేసి మరీ చాటారు. దీంతో మేడారం వ్యవహారం మరోసారి చర్చనీయాంశంగా మారింది. మంత్రి సీతక్క సైతం పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవహారంపై అసహనంగా ఉన్నారట. మంత్రుల మధ్య తలెత్తిన ముసలం నేపథ్యంలో మరోసారి విభేదాలు వార్తల్లోకెక్కాయి. కోట్ల రూపాయల అభివృద్ధి పనుల టెండర్లకు సంబంధించి మంత్రుల మధ్య పేచీలు రావడం, అది కాస్త రచ్చకెక్కడంతో కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో మరింత వ్యతిరేకత పెరిగే అవకాశం ఉందని ఆవేదన చెందుతున్నారు కాంగ్రెస్ అభిమానులు. అభివృద్ధి నిధులు, కాంట్రాక్టర్ల కల్లోలం వ్యవహారం ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్టుగా అవుతుందని కాంగ్రెస్ అభిమానులు అంటున్నారు. మంత్రి స్థాయిలో ఉండి ఇంటి గుట్టును వీధుల్లోకి తెచ్చి పార్టీ పరువును భ్రష్టు పట్టిస్తున్నారు అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
భవిష్యత్ ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీకి ఇది మాయన మచ్చగా మిగిలిపోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మంత్రి కొండా సురేఖతో విభేదాలపై మరో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పందించారు. మేడారం జాతర కాంట్రాక్ట్ పనులను పొంగులేటి తన సొంత కంపెనీకి ఇచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారని కొండా దంపతులు ఆరోపించడంపై ఆయన వివరణిచ్చుకున్నారు. కేవలం డెబ్బై ఐదు కోట్ల కమిషన్ కోసం తాను కక్కుర్తి పడతానంటూ ప్రశ్నించారు. తనది కమిషన్ల కోసం కక్కుర్తి పడే తత్వం కాదంటూ చెప్పుకొచ్చారు. తనపై సహచర మంత్రులు ఫిర్యాదు చేశారంటే నమ్మశక్యంగా లేదని అన్నారు. తనపై ఫిర్యాదు చేయడానికి అసలు విషయం ఏముందని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లోగా ఒక్కో నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించే దిశగా సాక్షాత్తు మంత్రులే కంకణం కట్టుకున్నట్లుగా కనిపిస్తోంది. ప్రభుత్వ వైఫల్యాలను వెలుగులోకి తెచ్చే అవకాశాన్ని ప్రతిపక్షాలకు ఇవ్వడానికి ఇష్టపడని కాంగ్రెస్ మంత్రులు తమ ప్రభుత్వాన్ని బదనాం చేసుకునేందుకు వారే పోటీ పడుతున్నారు. కాంగ్రెస్లో మంత్రుల మధ్య తలెత్తుతున్న రకరకాల వివాదాలు ప్రభుత్వానికి తలనొప్పులుగా మారుతున్నప్పటికీ ఒకటి తర్వాత ఒకటిగా వివాదాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఎవరో ఒకరు ఏదో ఒక వివాదంలో భాగస్వామ్యం అవుతూ మళ్లీ ఆ వివాదాలను వాళ్లే స్వయంగా బయట పెట్టుకుంటూ ప్రతిపక్ష పార్టీలకు పని లేకుండా చేస్తున్నారు. సమ్మక్క సారలమ్మ మహాజాతరలో లోపాలు, వివాదాలకు దూరంగా నిర్వహించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై, సంబంధిత మంత్రులపై ఉంటుంది. అక్రమాలు చోటు చేసుకున్న, లోపాలు తలెత్తినా తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాల్సిన సంబంధిత మంత్రులే టెండర్లకు సంబంధించిన వివాదాల్లో భాగస్వామ్యం కావడమే కాకుండా ఆ వివాదాలను ప్రపంచానికి తెలిసేలా చాటడంపై కాంగ్రెస్ శ్రేణులు మక్కున వేలేసుకుంటున్నారు. ఈ తరహా వివాదాల వల్ల మేడారం అభివృద్ధి విషయంలో కమిషన్ల, కాంట్రాక్టుల అంశాలే వెలుగులోకొచ్చి ప్రచారానికి నోచుకుంటున్నాయి. దీనివల్ల మేడారం విశిష్టత దెబ్బతినడమే కాకుండా ప్రభుత్వం సైతం ఇరుకున పడుతోంది. ఇది భవిష్యత్ రాజకీయాలకు నష్టదాయకం అనేది అధికార పార్టీలో సైతం చర్చలకు దారితీస్తోంది. గతంలో జాతరకు సంబంధించి కూడా అనేక ఆరోపణలున్నాయి. గత జాతరలో విధులు నిర్వహించిన వందలాది మంది ఉద్యోగులకు సంబంధించిన టీఏడీఏల పంపిణీ ప్రక్రియలో సైతం అక్రమాలు చోటు చేసుకున్నాయని ఆరోపణలున్నాయి. ఉద్యోగులకు టీఏడీఏలు అందలేదని విమర్శలు వినబడుతున్నాయి. కోట్లలో నిధులు పక్కదారి పట్టాయంటూ ఇటీవల సోషల్ మీడియాలో సైతం ప్రచారం జరిగింది. ఓ ఉన్నతాధికారిపై విమర్శలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు సైతం పెట్టారు. ఇలా ములుగు జిల్లాలో జాతరైనటువంటి ప్రతిసారి కూడా అభివృద్ధి నిధుల వినియోగంపై విమర్శలు వస్తూనే ఉన్నాయి. కానీ ఈసారి ఏకంగా మంత్రులే వివాదాలకు సూత్రధారులుగా ఉండడం విశేషం. మంత్రుల వైఖరితో రోజురోజుకి కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోతోంది. ఇదే కొనసాగితే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధిష్టానం ఇలాంటి వారిని కట్టడి చేసి మంత్రులు జవాబుదారీతనంగా ఉండేలా చూడాలి అంటున్నారు. ప్రజల కోసం, రాష్ట్రం కోసం పని చేయాలని కోరుకుంటున్నారు.